ఏమైందే కోడలా, అన్ని తెచ్చి ఈడ పెడితివి దిద్దవర్తివి లోపలనే. అత్త వరావా అయ్యాలా?
ఆ అత్తానత్తమ్మా అత్తాన, ఈ పెయింట్ ఓకాడెత్త ఓకాడ పోతాంది, ఓకాడెత్త ఓకాడ పోతాంది, అంత నల్లగా కనబడతానని తెల్లగా పెయింట్ వేసిన.
డాంబర్ రోడ్డు మీద ఎంత సున్నం వేసినా నీళ్ళత్తే కొట్టుకపోతుంది. అట్లనే నీ ముఖం మీద కూడా ఎంత మేకప్ వేసినా వట్టేసి ఏమంటే పోతుంది కాదే. ఎందుకే గంతగానం రుద్దుకునుడు?
అయ్యో అత్తమ్మ గట్ల అంటానేంది, తింటే అరిగి కడుపు కాలయ్యేది అని తినకుండా ఊకుంటామా? ఇది కూడా గట్లనే పోయేది అని తెలిసినా కానీ మేకప్ ఎత్తాన్నా కొద్దిసేపు అన్న తెల్లగా కనబడతా కదా గందుకు.
పెళ్లి రోజు అయితే అదో తీరు తయారైనా కూడా పెళ్లికి ముందు రెండు రోజుల ముందు పోతానం కాదే. అయినా గా నగలన్నీ ఇప్పుడే దిగేసినవేందే ఆ బ్యాగ్లో పెట్టుకొని రాక?
బ్యాగ్లో పెట్టాడు ఎందుకు అత్తమ్మ, నగలున్నదే వేసుకోవడానికి. మా అవగారు పెట్టిన బంగారం అని అందరు తెలియద్దా?
అంటే నువ్వు ఇప్పుడు వేసుకొని తిరుగుతా అంటే మీ అవ్వగారు పెట్టిల్లు ఈ నగలని తెలుతుందానే? ఏమన్నంటే మా అవగారు పెట్టిల్లు నగలు, మా అవగారు పెట్టిల్లు నగలు అని అంటావు.
లేకపోతే మా వాళ్ళు ముప్పై వేల రూపాయల కట్నం ఇచ్చినా మీరు ఈ సవెత్తు బంగారం కూడా పెట్టలే, మా వాళ్ళు ఏపిచ్చిర్రు, అందుకనే నేను ఇట్లా వేసుకొని అత్త. వాళ్ళు ఒకవేళ అడగకపోయినా వాళ్ళు లేకపోతే చెప్పకపోయినా నేనే దగ్గరకు పోయి ఇగో మా అవ్వగారు చేపించిన బంగారం అని నేనే చెప్పుకుంటా, అప్పుడు తెలియదా? తెలుస్తుంది.
అగో వీళ్ళు ఎటు తయారయ్యలు వర్షిని ఎటు పోతాలే బాబా, ఎటు పోతాలు?
ఎటు పోతానా, నీకు ఏ సోయి ఉండదు, పెళ్ళికి పోతాను. మా అవ్వగారు పెట్టిన నగలు, మా అవ్వగారు పెట్టిన చీర కట్టుకొని మా అవ్వగారి తరఫున పెళ్ళికి ఇక మీ అవ్వని తీసుకొని పోతానా.
నేనేదో నాలుగు ముక్కలు దొరుకుతాయని నేను కూడా పోతానా.
పోతే పోతురు కానీ గీ రెండు రోజుల ముందు ఎందుకు మరి?
రెండు రోజుల ముందంటే పోవద్దా? అప్పట్లో పదహారు రోజులు చేసేది పెళ్ళి, ఇప్పుడు మూడు రోజులకే చేస్తారు. ఈరోజు పసుపు ఫంక్షన్, రేపు బోనాలు, ఎల్లుండి పెళ్ళి, అందుకనే పోతాను.
ఇక పావే పోదాము. మీ ఆలు మొగళ్ళ ముచ్చట్లు ఒడవనే ఒడవై. రారా పిల్లగా.
ఇల్లు పైలం ఇక్కడనే ఉండు, అర్థమవుతుందా? అన్ని సామాన్లు అన్ని ఇంట్లో వేసుకొని ఇల్లు నువ్వు కావాలి కాసుకుంటూనే ఉండు.
ఆ ఉంటాడు పావానికి ఏం పని ఉన్నది ఇంకా? ఇల్లు కావాలి కాసుకుంటూ ఉండకపోతే ఇంకా ఏమన్నా పని వీకడానికి పోతాండ వాడు.
పోలి పోలి ఉంటే మీ లొల్లికి వశపడది. అబ్బా ఇక మూడు రోజులు పోతారు నాలుగు రోజులు పోతారు కానీ సంబరం ఇక సప్పుడేకు ఉండొచ్చు. ఇంత బుక్కడ వండుకొని తిని సప్పుడే కూర్చుంటా ఈ ఉయ్యాల. అబ్బో
బుచ్చపతి ఏం చేస్తున్నావురా? మీ వాళ్ళేటో పోతారు కదా.
ఎటు పోతాలంటే పెళ్ళి పోతారు రా, పెళ్ళి పోతారు. ఇక ఏం చేయాలి పాడబడి రెండు మూడు రోజులు ఇక ఉండరు ఇక.
అవునారా, రెండు మూడు రోజుల దాకా రారా?
రారు రా, ఇక రెండు మూడు రోజుల దాకా రారు. పెళ్లి మీద వాళ్ళు ఇక అటే పోతారు ఇక, ఇక మంచిగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు.
వాళ్ళు ఎంజాయ్ చేసినేంద్రా, మనం కూడా ఎంజాయ్ చేయవచ్చు.
మనం ఎంజాయ్ అది ఎట్లా రావు?
ఇవాళ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అందరు ఎంజాయ్ చేస్తారు, మనం కూడా ఎంజాయ్ చేద్దాం మంచిగా.
థర్టీ ఫస్ట్ అని మా తెలుసు, అందరు ఎంజాయ్ చేస్తారని మా తెలుసు. ఇక నాకేం ఎంజాయ్ రా, నాకేం ఎంజాయ్ లేదు.
గట్లా అంటానేంద్రా, ఇంత చికెన్ తెచ్చుకొని కళ్ళు తెచ్చుకుంటే మస్తు ఎంజాయ్ అవుతుంది.
మాగవుతుంది కానీ ఇక రూపాయలు ఉండద్దా రా, కొత్తలు ఉండద్దా? ఇక మా భార్య పెళ్ళి ఉందని ఆ అన్న అందుకపోయింది. ఎవరంటే మా అవగారు సొమ్ము, మా అవగారి కథ, మా అవగారు లక్షణం అంటది, ఇంట్లో పైసలు అన్నీ అటు మోస్తుంది. ఇక ఏం చేస్తాం, నా దగ్గర పైసలు లేవురా.
అయ్యో నీ దగ్గర కూడా లేవారా? నా దగ్గర వంద రూపాయలు ఉన్నాయి కానీ అవి ఎటు చాలే, ఎట్లా మరి?
ఇక ఎట్లా మరి అంటే నేనేం చేయాలరా, ఎట్లా ఆలోచించినా కట్టమే ఉన్నది. ఏ కావాలి ఇంటికాడ కోళ్ళు ఉన్నాయి, అవి తెచ్చుకొని మెల్లగా దొంగతనం చేసుకొచ్చినా మంచిగానే ఉండు. కానీ అబ్బో అవి నాకు దొరికేటట్లేవు. దబ్బు నువ్వేమైనా ట్రై అయితే చెయ్యి, పట్టుకతే పట్టుకరా రాదు తిందాం.
అవునా, ఎవరి ఇంటికాడ ఉన్నాయరా కోళ్ళు?
ఇంకా భూదేవమ్మోళ్ళ ఇంటికాడ, అబ్బో భూదేవమ్మోళ్ళ ఇంటికాడ బొచ్చాడు కోళ్ళు ఉన్నాయి, పట్టుకతే పట్టుకరా పో, మంచిగా తెలియకుండా పట్టుకరా, కమ్మ తిందాం వండుకొని, మా ఇంటికనే వండుకుందాం తిందాం పట్టరాదు. ఏమైతుంది, మసాలాలు మాయే, గసాలు మాయే, నూనె మాదే, ఇంకేంది.
అయితే నేను కోడిని అయితే ఖచ్చితంగా పట్టుకొస్తారా, మరి కళ్ళు కెట్టరా?
ఇక కళ్ళు ఏమున్నదిరా, కళ్ళు ఓ కళ్ళు కావుతుందా? ఎవరైనా గౌడనని ఉద్దరవేయమంటే అయిపోయా, నీ పేరు చెప్పి ఉద్దరవేపించుకుందాం పట్టరాదు.
కోడిని నేనే పట్టుకురావాలి, కళ్ళు నా పేరు మీద చెప్తావారా?
అగో మా ఇంట్లో తింటలేమారా, మా ఇంట్లో తిన్నప్పుడు ఉప్పు కారం నూనె గసాలా మసాలా గిసాలా అన్నిటికి ఎన్ని అయితే లెక్కేసుకుంటే ఓ దానికన్నా ఎక్కువ అవుతాయి. మరి నీ ఇష్టం, నీ ఇష్టం, పార్టీ అన్నావు నువ్వే, నాకేందో నాకు పార్టీ లేకుండా నడుతుంది ఉన్న నడుతుంది.
అబ్బో మా ఇంటికాడ మా భార్య అయితే పార్టీ గిట్ అంటే అసలే ఊకోదు. ఇక ఐదుమతి అన్నీ నా పేరే, ఏం పోయి పట్టుకొస్తుంది.
ఇక శ్రీనివాసు కోడిని మంచి చూసి పట్టుకురారా, అంత ఆగవాగం కోడి పట్టుకురాకు, అసలే నా తినబుద్ధి కాదు, మంచిగా ఉండాలి కోడి, రుచిగా అనిపిస్తుంది మంచిగా ఉంటే.
పట్టుకత్త తీరా, మంచిదే పట్టుకత్త.
ఇక వాడు వచ్చే వరకు మసాలాలు గీసాలు అన్నీ తయారు చేస్తా. ఇక కళ్ళు తాగచ్చు, చికెన్ తినచ్చు, ఇక కమ్మకి ఇలా దావతే దావతు, పుల్లు తాగి పనులు అవుతుంది కావచ్చు. ఎట్లనో ఏమో పాటు.
చిన్నబాబు అంత మంచేనా?
ఎవరు? అగో ఇప్పుడే వస్తారా వారా?
ఇప్పుడే వస్తాను చిన్నబాబు.
ఇప్పుడే వస్తానవా? బాపు అమ్మ అంత మంచిగున్నారా? ఏం పని తెచ్చినావురా?
రెండు రోజులు ఉన్నామని వచ్చా, ఇంటికాడ బోరు కొడుతానని వచ్చిన.
ఏంది రెండు రోజులు ఉందామని బోరు కొడుతుందని వచ్చినావా? ఏందిరా ఇంకా నేను నాలుక తిరుగుతలేదా? బర్ర బర్ర అంటే రా ఎప్పటికీ. సరే రెండు రోజులు ఉంటావా కానీ దా దా ఇంట్లోకి రా, కాళ్ళు కట్టుకొని రా. ఇక అగో ఏమైందిరా ఫోన్ చూస్తావు? గా ఉల్లిగడ్డలు పోయమంటే ఫోన్ చూస్తానేమరా?
కోస్తా చిన్నబాబు, మెసేజ్ వచ్చింది.
ఏంది మెసేజ్ వచ్చిందా? ఇప్పటి నుండి మెసేజ్ చేసుకుంటే యువతిని ముంచుతానవురా గా మెసేజ్ అని కొయ్యి సప్పుడే గొయ్యి, గా మెసేజ్ బంద్ పెట్టు. నీకు పొలగాని ఫోన్ కొట్టించిండు వీళ్ళు, ఏందో ఏమో మా అన్నట్టు అర్థం కాడు. కానీ కానీ కొయ్యి.
దీని తల్లి నన్ను గింతగానో ఉరికిస్తావానే? నిన్ను ఆవు కైమ కైమ చేస్తా, నీ తలకాయ నేనే తింటా, నీ కాళ్ళు నేనే తింటా. ఆవు కొంచెం ఆగు బిడ్డ, నన్ను అస్సలు గోస పెట్టుకున్నావు నన్ను.
బుచ్చపతి తెచ్చిండ్రా కొన్ని, రెడీ అయినాయారా అన్నీ?
వచ్చినవారా? నీకోసం చూస్తానా.
వచ్చిండ్రా వచ్చిండ్రా, దీన్ని కష్టపడి పట్టుకొచ్చా నేను.
మంచి పని చేసినావు కంతి. అయినా యారా కొంచెం ఉల్లిగడ్డ
అయిపోయింది చిన్నబాబు, అయిపోయింది.
ఆగో ఈ పిల్లగాడే వాళ్ళరా.
ఎవరంటే మా అన్న కొడుకురా. మా అన్న కొడుకు రెండు రోజులు ఉండిపోదామని వచ్చిండు.
అబ్బా మనం పార్టీ చేసుకుందాం అంటే ఈ పిల్లగాడేంది?
అరే వీడేమంటారా, వీడేమన్నా తినేటోడా తాగేటోడా? రెండు ముక్కలు వేసి పులుసు పోతే సప్పుడే కూర్చుంటాడు, తాగుతూ రెండు గ్లాసులు కళ్ళు అవుతారు అంతే. ఏమున్నారా గివిడేం తింటారా?
అయ్యో మనకే సరిపోదు కాదురా.
ఏ మాగా సరిపోతుందిరా. ఇంత వాడు రెండు ముక్కలు వేసి పులుసు పోతే ఇగో ఇన్ని పనులు చేస్తాడు. అప్పుడు ఉల్లిగడ్డ కోసిండు, మిరపకాయలు కోసిండు, మసాలా దంచిండు, ఎన్ని పనులు చేస్తాడు. అన్ని పనులు వాడే చూసుకుంటాడు కాదురా. ఇంకా కూర కూడా సపోజ్గా వాడే ఆడతాడు సపోజ్గా.
అంతేనా? అన్ని పనులు చేస్తే ఏం కాదు కానీ
ఆ చేస్తాడు కానీ ఆ చెత్త అంతేందిరా, ఇంకా చెత్త నెత్తిరెంది పెట్టుకొచ్చినావు?
ఏం చేయమంటావురా, దీనికోసం పోతే పెంటల పడ్డా ఇక కడుక్కుంటా తీగ నిమ్మలంగా.
సరే తీ, ఎట్నో వాళ్ళు కొన్ని తెచ్చినావు, కొన్నిడిదే
ఆ పట్రా కోద్దాం, కత్తేదిరా.
కత్తి ఎందుకురా? ఇప్పుడు చూడు, ఓం భీం బిష్
ఇదేంద్రో కోడిపై కూర వచ్చింది.
గంతేరా. లేకపోతే ఏమనుకుంటారు, గిట్ల అంటే అయిపోయా, ఓం బిష్ అంటే అయిపోతుందిరా.
అవునా?
ఏమైందిరా, ఎదివారు అవుతుందిరా. అగో వాడు ఫోన్ చూస్తాడు. ఎందుకత నువ్వు వెయ్యి సపరేట్ వెయ్యి నాడు కానీ అన్ని వెయ్యి వేసి పరే.
అటు చూడండి కానీ తొందరనే అయిపోతుంది.
ఇన్ని
అరే అంత నువ్వు అంత ఆగమాగం చేయకావురా.
వెయ్యక నువ్వేమో లేట్ చేస్తాను రా. అన్ని వెయ్యి వేసి ఉడకబెట్టు, ఉడకబెడితే అదే కమ్మ తినచ్చు. ఎట్లుండాలరా పార్టీ అంటే?
నేను కమ్మ కడతా కానీ నువ్వు ఆగు, ఏం తొలిపెట్టకు, అడ కూసో.
ఏం కమ్మగా ఆడుతావు ఏమో, మస్తు లేట్ చేస్తాను రా, మస్తు లేట్ చేస్తాను.
లేట్ అంటే కావద్దారా, వేడి కావాలనే, అన్ని వెయ్యాలనే, మసాలాలనే, ఉడకాలనే. నువ్వు పోయి ఆ కళ్ళు తేపో.
కళ్ళంటే నీ పేరు చెప్పి ఫోన్ చేసిండ్రా, ఆయన తెచ్చిస్తానన్నాడు. నీ పేరు మీద చెప్పినా నాలుగు బాటిల్ ఇమ్మన్నా.
ఓ నాలుగు బాటిల్ చెప్పినావరా నా పేరు మీద? సరతి నేనే ఎక్కువ తాగుతారా అని. అరే అయిందిరా నడు, కళ్ళు ఏమైంది?
ఆ గదేరా, కళ్ళనే మాట్లాడుతానా, గౌడు లిఫ్ట్ చేస్తాడు ఫోను.
చిన్నబాబు నాకు ఆకలి అవుతుంది, ఏమైంది?
నీకు ఆకలి తాగుడెందుకురా, తిను. నువ్వేమన్నా తాగేవానివా? తిని రాదు.
ఆగో మీ వాడిని తినమంటున్నావు, మరి నేను కూడా తినన్నారా, నాకు కూడా ఆకలి అవుతుంది.
ఏ ఆగురా, మనం కళ్ళు తాగినాక కమ్మగా తిందాము. ఇప్పుడే ఏందిరా ఏం ఎగిరాం, ఆగు ఆగు.
సరతి ఆగో ఇదేందిరా, మీ వాడు రెండు ముక్కలు వేసుకొని ఇంతంత పులుసు పోసుకుంటారా అంటే కాదురా, పల్లె నుండి వేసుకునేదిరా ముక్కలు.
అరే తిననీరా, ఇక్కడ గౌడు ఫోన్ లిఫ్ట్ చేయక నేను చెప్తా అంటే నువ్వేమో ముక్కలు వినేటాను. తినని తినని, పొలగాడు ఏ పాటు తింటారా తినని.
ఏమో పో, ఇక నేను తినన్నారా, కళ్ళు లేకుంటామే ఆకలి బాగా అవుతుంది.
ఏ ఆగురా, మనం చేసుకునే పార్టీ ఎందుకురా కళ్ళు తాగుకుంటా చికెన్ తినాలని? ఉట్టికనే ఎట్లా తింటావురా నాకు అర్థం కాదు. ఆగు తిందాం. ఈ కడుపుకి ఎగిరం వచ్చిందా, తాగుడికి ఎగిరం వచ్చింది కానీ.
అరే ఫోన్ ఏమో లిఫ్ట్ చేస్తలేడు, మరి ఏం కథ ఏం లచ్చనం?
అరే మనీ మొయిరా అన్నారా తాళాలకి?
అవును నిజమే, ఎట్లా కూర అనుడు అయిపోయింది, మరి పోయేస్తావా ఒక్క అడుగు?
పోయేటప్పటికి ఆకలి బాగా అవుతుంది, కూర చూసుకుంటుండు మరి.
మాగా చూస్తా పో, తొందర్రా కళ్ళు పట్టుకొని రా, నాలుగు బాటిల్ చెప్పిన.
దీనికి ఏలుకేలు అంతరం తెలియదు కాదా బుజ్జి?
అంతే అంతే, కోడలు గట్ల వేయచ్చా?
ఏమో గట్ల చెప్పు, బుద్ధి చెప్పు దానికి.
ఏం బుద్ధి అంతరం ఏంది గింతరం ఏంది?
ఇంత ఇంగితం లేదు.
గా బస్సులో నువ్వు మీద సీట్లో కూర్చుంటా నేను కింద కూర్చోవన్నా? ఆ పట్టు చీర కట్టుకొని నగలు పెట్టుకొని నేను కింద కూర్చోవన్నా? కింద ఎట్లా కూర్చుంటారు అసలు నాకు అర్థం కాదు. కానీ
అంటే కోడలంటే అత్తతో సమానంగా సీట్లో కూర్చుంటారా?
అంటే బస్సులో పోయేటప్పుడు కూడా ఒక చిన్న పీట తెచ్చుకోవన్నా ఏంది? ఇంట్లో కాదు మోసుకోవన్నా ఏంది బస్తాలు మోసినట్టుగా?
ఇంట్లో కూర్చుంటలేవా? అట్లనే బస్సులో కూడా కూర్చోవాలి. అది కూడా చెప్పన్నా నీకు బొట్టు పెట్టి.
అవ్వ ఎవరన్నా ఇచ్చంతరం ఉంటుందా గింతగానో? అరే అత్త పెత్తనం అత్త పెత్తనం అంటే గిక్కడ కూడా గా బస్సులో పోయే దగ్గర కూడా కింద కూర్చొని అన్నట్ట.
షీ, నాకు ఎట్లా అనిపించింది, తల తీసి ఎక్కడ పెట్టుకోవాలో నాకు తెలియలే.
అందరు నడుచుకుంటా పోరా? ఆ తలున్నది నీకు పెట్టుకుంటావు ఇక నువ్వు.
షీ, మన ఊరోళ్ళు చూస్తే ఎంత ఇజ్జతు.
ఆ ఇజ్జత్ పోతాంది నీకు. గా బస్సులో అవ్వ బస్సులో గా నడిచే దగ్గర కూర్చోవన్నా లేకపోతే మెట్ల దగ్గర కూర్చుంటా ఎవరు ఎక్కరాకుండా దిగరాకుండా. అవ్వ
బాగా ఆకలి అవుతుంది, వాడు వచ్చే వరకు నేను బుక్క తింటా.
అందుకే మీ దిక్కు పెళ్ళిళ్ళంటేనే నాకు రాబుద్ది కాదు. ఇంకోసారి అత్త చూడు ఇక.
ఇదేందవ్వా మళ్ళా చిల్లేంది?
మీ అవ్వనే అడుగుతానవా? నన్ను అడుగు, నేను చెప్తా. ఇక పోతాను పెళ్ళి పోతాను అని పోతా అంటే బస్సులు అన్నట్టు పక్క కూర్చోవద్దట. నేను నేను అత్తను, నేను సీట్లో కూర్చోవాలి, నువ్వు కోడళ్ళని నువ్వు కింద కూర్చోవాలని బస్సులో కూడా కింద కూర్చోమంటాను నన్ను. ఇంట్లో కూర్చోమని అంటే సరే అని పీట మీద కూర్చునేదాన్ని. ఇక బస్సులో కూర్చోమంటే ఏడ కూర్చోవాలని నీకు ఏమైనా పక్కకే ఉన్నది ఏమైనా అడుగు నన్ను ఎట్లా తిడతాను ఒక బస్సులో అందరు ముంగట. చెప్పవా చెప్పు నువ్వు ఎట్లా తిడతాందో?
అవునవును, తిడతాను మీ భార్యను బాగానే ఈమె.
ఓ బుజ్జి, బస్సుల నుండి నేను తీసుకొచ్చిన నిన్ను, అది తీసుకొచ్చిందా దానికే మాట్లాడతాను.
అవ్వా ఎవరైనా న్యాయం ఉన్నదికు మాట్లాడతారు కానీ అసలు ఏమేవలు?
ఈమెని బస్సుల నుంచి తీసుకొస్తాను కొడుక, పంచాయతీ పెట్టిస్తే సాక్ష్యం ఉండాలి కదా, అందుకే పట్టుకొత్తాను బస్సుల నుండి.
ఓసి నీ సాక్ష్యం కోసం బస్సులో పోయేటామని పట్టుకొత్తాలా? ఆమె ఎట్లా వచ్చింది, నువ్వెట్లా వచ్చినావు బుజ్జి?
ఇగో కైకిలి పోతే రెండు వందలు ఇత్తాళ్ళు, ఈమె వచ్చి సాక్ష్యం చెప్తే ఐదు వందలు ఇస్తానన్నది, గందుకే వచ్చిన నేను.
అబ్బో నయమేతి, మా అవ్వ రమ్మనుడు సరే నువ్వు వచ్చుడు సరే, నడువులు నడువులు ఇంట్లో పోలు. ఇక ఇక పెళ్ళి బంద్ అయినట్టేనా? పెళ్ళి బంద్ అయినట్టే మీ లొలియబట్టి?
పెళ్ళి ఎందుకు బంద్ అవుతుంది? మేము పోకపోతే పెళ్ళి అవుతుందా? వాళ్ళు చేసుకున్న అవుతుందా? వాళ్ళ పెళ్ళి వాళ్ళు జరిగింది జరుగుతుంది. మేము పోవుడే ఆగింది మా అత్త కోడళ్ళకి.
అయితే కాని కొడుక, ఏంద్రా ఏమో వండుకున్నావు, గ్యాస్ పెట్టుకున్నావు, ముందట ఏం వేసుకొని తింటానవురా? చికెన్ ముక్కలేనా అయ్యి?
చికెన్ ముక్కలే అవ్వ, చికెన్ ముక్కలే.
ఇగో ఎయ్యి ఇండ్లా.
అయ్యో అవ్వ ఇది అవ్వ ఇది కాబట్టి పార్టీ చేసుకుందామంటే సీన్ గాడు వచ్చి పార్టీ చేసుకుందామంటే,
ఎవడు ఎవనికి లేదు, మనకే కావాలి. ఎవనికి ఇచ్చుడు ఎక్కడిది?
అయ్యో కాదవ్వ వాడే కోడిని పట్టుకొచ్చిండవ్వ వాడే.
కోడి లేదు మేక లేదు, నాకే కావాలి. బొచ్చాడు ఆకలి అవుతుంది, దాంతో లొల్లి పెట్టి లొల్లి పెట్టి.
అయ్యో మొత్తం అయ్యో
అగో మొత్తం నువ్వే వేసుకుంటాను, నాకు అద్దా? నాకు అసలే చికెన్ అంటే మస్తు ఇష్టం కదా.
వేసుకుంటావా? వేసుకో వేసుకో.
అన్ని లివరు గివరు అన్ని వేసుకున్నట్టున్నావు కదా.
ఎక్కడ ఏ పాట వేసుకున్నా నీ తిట్టే దాకేటట్టున్నది నాకు.
అయ్యో ఇది ఇక సీన్ గారు తెచ్చిండే మర్చి దావత్ చేద్దామా, సీన్ గారు తెచ్చిండే, మీరు లేరని తెచ్చిండే. అయ్యో మేమే దావత్ చేసుకుందాం అనుకున్నాం.
మీరే దావత్ చేసుకుందాం అనుకున్నారా? మేము లేనిది చూసి
అయ్యో సాలే సాలే, అయ్యో వానికి అనుకున్నా నీళ్ళు.
చికెన్ చికెన్ అంటే నాకు ఇష్టం, ఇలా వేసుకో నచ్చి. ఇంకా పల్లె ఉన్నది కదా ఇటు ఇయ్యి.
అయ్యో
మంచిగా ఉంది. ఎవరండి కానీ.
గీమె ఎవరు అసలు ఏం సంగతి? ఓ బుజ్జి, ఇక మేము సోపదారం చేసుకుందాం పార్టీ ఇట్లా. అయ్యో గీమేంది?
నేను కూడా సోపతే ఇప్పటి నుంచి.
అబ్బో
అంతే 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 అంతే.
ఇంట్లో ముక్కలే లేవు, మొత్తం సూపు సూపు ఉంచిర్రు, మొత్తం తోడుకొని తిన్నారు. ఛీ!
అయ్యో ఇంకా నాకు నాకుంటే ఇక నాకు ఇంకో రెండు ముక్కలే నాకు. అయ్యో బుజ్జి నాకు రెండు ముక్కలు అవుతుంది అనుకుంటే ఇంకా నాలుగు నుండే పట్టుకపోతుంది. ఎంగిని మంగళాలు కూడా తినేటట్టున్నది. బాబో ఇది ఎక్కడ కథరు? అయ్యో దీనిలో షోర్వాదో పేరు లేదు ఇక. అయ్యో
అబ్బా ముక్కలన్నీ అయిపోయినాయి, బొక్కలన్నీ కూడా నవలు మింగిన, ఇల్లు ఏం లేకపాయే, ఉట్టి షోర్వనే ఉన్నది. ఓ అమ్మ షోర్వ కూడా కమ్మ ఉంటుంది, రెండు గిలాసాలు పట్టుకురా పోరా పోయి.
తెత్తా పోయి తెత్తా నేను.
అయ్యో గా షోర్వా కూడా తాగుతారా?
ఆ తాగుతారు, మస్తు కమ్మ ఉంటది, బలం కూడా.
అవునా, షోర్వా తింటే బలమా? అబ్బో నేను కూడా పోసుకుంటా షోర్వా, మొత్తం నేనే పోసుకుంటా.
అయ్యో మొత్తం కూడా కొడతాడు నాకు నాకు ఇది
ఏ బుజ్జి తెచ్చిండే గిలాసులు
తెచ్చినవేంటి షమ్మి, నాకు పెద్దది
తీసుకో, నాకు కూడా పోతావా ఇంత?
పొయ్యి, నీకింత నాకింత.
అబ్బో నేనే పోసుకుంటా.
కొడుకా ఆగు, మాకుండది ఆయనలాగా అంచి తింటాను.
ఇక చాలుతీ నాకు పోయి.
కాలేదే తాగుతావానే?
నువ్వు ముసల్దానివి, నీకెందుకు బలం, మాకు కావాలి.
అంతేనంటావానే?
అబ్బో వీళ్ళు షోర్వా పోసుకొని షుర షుర తాగుతారు, బలం అట. నాకు అద్దా బలం, నేను కూడా తాగుతా.
కాలుతాందే బుజ్జి, తొర్రిసుకోపోయినావు.
నువ్వు ధరించుకొని ఇట్నే తాగుతా.
ఓ బలమైన బుజ్జినే పట్టుకొచ్చిన.
ఓ చల్లగా చేసుకొని మరీ తాగుతారు.
కమ్మగా కమ్మగున్నదే.
నేను చెప్పలేదా కమ్మ ఉంటుందని?
అరే బుచ్చపతి, ఆడ కళ్ళు లేదట కాదురా.
ఇక కళ్ళు ఎందుకు రా, కళ్ళు పాడబడా. అబ్బో కళ్ళు తాగబుద్ధి అయితే లేదు, కడుపు నిండా తిన్నా.
ఆగో నేను రాని ఎట్లా తిన్నావురా? నేను తింటా అంటే నువ్వు అద్దన్నావు, నువ్వు తిన్నావా?
తిన్నరా, ఇక ఆకలి కాగలే పానం, ఇక సప్పుడేక తిన్నా.
సరే తీ, నన్ను ముక్కలు వేసుకున్నా తింటా, ఆడ కళ్ళు లేదట.
ఆ తిను కొడుకా, ఉన్నది ఊడ్చుకొని తిను.
ఆగో ఇలా ఏం లేదేంది, ఇలా ఏమున్నదని తినాలమ్మా?
ఏం తినాలంటే గంజులింత అన్నం వేసుకొని ఊడ్చుకొని తిను, కమ్మ ఉంటది.
అవునరా శ్రీనివాసు, కమ్మ ఉంటుంది, మస్తు అనిపించేది. అల్లు ఊడ్చుకొని నేను ఇప్పటిదాకా పులుసు తాగినాం, అబ్బో పులుసు తాగినాం కూడా కమ్మనే అనిపించింది. ఇక బుజ్జి చెప్పిన ఐడియా మంచిగున్నది. వాళ్ళు లొల్లి పెట్టుకొని వచ్చిళ్ళు మా వాళ్ళు, ఇక మంచిగా తిన్నారు. వాళ్ళు ఇంత తిన్నారు, మేము ఇంత తిన్నాం, మంచిగా అనిపించిందిరా.
అగో నేను తెచ్చి వండిన కోడి ఒక్క ముక్కను ఉంచకుండా మీరు ఎట్లా తింటారా?
ఎట్లా తింటారు? చేత్తో తింటారు. ముక్కలేమో చేత్తో తిన్నాం, సూప్ ఏమో గ్లాసులో పోసుకొని తాగినాం. ఇక అయిపోయిందిరా, ఇక కమ్మగా ఉన్నది.
ఓసిని ఆకలై కడుపులో గలగల అన్నా కూడా కళ్ళు కోసమేనా? వచ్చేసరికి ఒక బుత్తంతా ఉంచలేదురా.
ఇక ఏం చేస్తావురా, అక్కడ మా అవ్వను మా భార్య లొల్లి పెట్టుకొని వచ్చిళ్ళు, ఇక ఒక పొలం కూడా తీసుకొని వచ్చిళ్ళు ఆ లొల్లిలా. ఇక ఏందేమో ఆ పొల్ల తిన్నది, వాళ్ళు తిన్నారు, అందరు తిన్నారు, నేనే పడి తిన్నారా. ధర నాకు నాలుగు ముక్కలు కూడా రాలే. ఇంత సూప్ అయితే వచ్చింది గిలాస నిండా.
థర్టీ ఫస్ట్ దావతాన్ని కోడి తెస్తే గిట్ల చేతివి, ఇక నీ సోపతే అద్దుపో.
అదుపో, నీ సోపతి పడతారని ఏమన్నా నేను వచ్చిందా? నా సోపతిగా నువ్వు వత్తివి, మళ్ళీ కోడిని ఎత్తుకత్తివి. నేనేం చేయాలి? నేనైతే కమ్మ తిన్నా చాలు.
అగో కొడుకా, అగో ఆడే కొన్ని ఎత్తుకపోయిండు, పెద్ద పుంజు ఎత్తుకపోతే కోసుకొని తిని దావత్ చేసుకుంటాడు.
గాడా?
ఆ ఆడే వాడే కొట్టుపో, నడు నడు,
అరే మా కొన్ని ఎత్తుకపోయింది నువ్వేనారా?
కొట్టు నాయన కొట్టు. ఇగో వీడే కొన్ని ఎత్తుకపోయాడు పుంజు. నేను ఆరు నెలల వాడిని సాది సాది ఇగో దొంగ పని చేసిన.
నువ్వేనారా? నువ్వే నువ్వేనారా?
ఇక తెచ్చుకొని కోసుకొని దావత్ చేసుకొని తింటారు, దొంగ కోళ్ళని తింటారు మీరు.
నువ్వేనారా? నువ్వేనారా? నా కొన్ని ఎత్తుకపోయింది తింటావరా నువ్వు? సినిమా తింటావరా?
కొనుకొచ్చుకుంటే ఏం పోతుంది? నిన్ను ఎవరు ఎత్తుకపోమన్నారా? కొన్ని కొన్ని ఎత్తుకో, దొంగ కొన్ని ఎత్తుకపోయి తినన్నాను ఉన్నదా? ఎవరు సొమ్మాను ఎత్తుకపోయినావురా నువ్వు? ఎన్ని ఎన్ని రోజులు వాటిని వడ్లు పోసి వడ్లు పోసి బియ్యం పోసి బియ్యం పోసి సాధినా
అమ్మా నేను ఎత్తుకపోయింది నిజమే కానీ నేనేం తినలేదమ్మా, ఒక్క ముక్క కూడా తినలే. ఆకలి బాగా అవుతుంది
తినన్ను ఎందుకు ఎత్తుకపోయినా? మరి ఏం చేసినావు నా కోడిని? అమ్ముకున్నావా?
అమ్మా. నేనేం అమ్ముకోలేదమ్మా.
నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది, దొంగ కోళ్ళు పట్టుకుపోయి ముఖమే తెలుస్తుంది. ఎరికైనా అప్పుడే ఏర్పాటు చేస్తా నేను.
ఇంకోసారి మా ఇంటి ముఖాన అత్త బిడ్డ బతకవు, ముందుగాలే చెప్తానా.
రాను పో, నాకు ఆషాఢమే మంచిగా లేదు. ఈ థర్టీ ఫస్ట్ ఏందో, ఈ జనవరి ఫస్ట్ ఏందో.
ఇప్పుడు కోడి పైసలు ఇయ్యి, ఎత్తుకపోయిన కోడి పైసలు ఇయ్యి. నీ పై పైసలు ఇస్తేనే పోతా నేను, లేకపోతే పోనా ఈ నుంచి కదలే కదలే. ఇక ఉంటాను నేను ఎన్ని రోజులు వాడు సాది సాది నేను అది చేసిన, నాకు దుఃఖం వస్తుంది.
ఇగో అమ్మా నా దగ్గర పైసలు ఏం లేవు, ఈ దావత్ వద్దు, ఈ కథ వద్దు. ఇగో అమ్మా నీ కోడి పైసలు కింద అంగి ఉంచుకోగా.
ఇంకేమ్మితే కోడి పైసలు మనం వస్తాయా? మా సొంత బ్యాంక్ కూడా పని చేయదు. ఎందుకు ఈ అంగి నాకు? ఈ అంగి నమ్మితే ఏమన్నా ఉప్పు పెడతాడు ఎవడన్నా?
ఇదండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ స్కిట్ అనమాట. చాలా రోజుల నుండి అనుకున్నాం స్కిట్ ముందటనే చేయాలని, ముందే చేయాలని, నాలుగు రోజుల ముందు ఐదు రోజుల ముందు అనుకున్నాం. కానీ వీళ్ళందరూ ఎప్పుడూ సమకూరలేదు. చాలా రోజుల తర్వాత మా అక్క ఎంట్రీ ఇవ్వడం జరిగింది. మా మేనత్ అనమాట ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అండ్ చెల్లె కూడా అక్కడ నుంచి రావడం జరిగింది, కరీంనగర్ నుండి. ఈ చెల్లె జమ్మికుంట నుంచి రావడం, ఫ్రీ బస్సులో రావడం జరిగింది. వర్ష ఇక్కడ నుండి వేయడం జరిగింది. నాతో పాటుగా ఉండి సీరన్న వరంగల్ నుండి రావడం జరిగింది అనమాట. అందరికీ ఇప్పుడు ఈరోజు రిలీజ్ అయ్యే ఈ స్కిట్ రిలీజ్ అయ్యేది two thousand twenty four first తారీఖు కాబట్టి
MKTV ప్రేక్షకులందరికీ happy new Year.
అందరికీ happy new year. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభదినం.